Hello friends, మడత పెట్టి మడత పెట్టి అని ఏంటి పాట పెట్టారు వీడియోలు అనుకుంటున్నారా? పాట కాదు, chapati. మడతల chapati అంటారు. మనము మడత వేసుకొని chapati చేసుకుంటాము. చాలా స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. chapati ఆర్ పరోటా అని కూడా అనొచ్చు. గోధుమ పిండిని ముందు మనం తడుపుకుంటాము. గోధుమ పిండి తడిపినాక కనీసం ఒక అర్ధగంట అయినా నానాలి. అర్ధగంట పైన గంట ఉంటే ఇంకా బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళతోటి కూడా కలుపుకోవచ్చు. కానీ పిండి మాత్రం కొంచెంసేపు నానితేనే chapati బాగా వస్తుంది. chapati పిండి కూడా మరీ గట్టిగా కలపకూడదు, కొంచెం మంచిగా మెత్తగా ఉండాలి, ఈజీగా పెనేలాగా. తర్వాత నేను ఫస్ట్ ఒక చిన్న ముద్ద తీసుకున్నాను, రౌండ్గా చేసుకున్నాను. ఫస్ట్ వెరైటీ ఇది. అది రౌండ్గా చేసుకున్నాక ఒక పూరి సైజు లేకుంటే పెద్దగా చేసుకోండి, మీ ఇష్టము. చేసుకొని ఫస్ట్ నూనె, కొంచెం నూనె బాగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నూనె వేసుకొని కంపల్సరీగా పిండి చల్లాలి. పిండి చల్లి దాన్ని మధ్యకి మడవాలి. మళ్ళీ దాంట్లో కూడా నూనె వేసి మళ్ళీ పిండి వేసి చల్లి ట్రయాంగిల్ షేపులో మలుచుకొని తర్వాత దాన్ని ఒత్తుకోవటమే. ఈ chapati చాలా స్మూత్గా మెత్తగా ఎంతో బాగుంటుంది. కొంచెం థిక్గా చేసుకుంటే బాగా మెత్తగా బాగుంటుంది. కొంచెం మీరు బాగా పల్చగా చేసుకున్నారనుకోండి, పిల్లలకైతే బిస్కెట్ లాగా అనిపిస్తుంది, ఉత్తదే తినేస్తారు. దానికి ఏం సైడ్ డిష్ కూడా అవసరం ఉండదు. మరీ థిక్గా కాకుండా మీడియంగా చేసుకుంటే చాలా బాగుంటుంది, లోపల కూడా బాగా ఉడుకుతుంది. ఇదొక వెరైటీ, చాలామంది చేస్తారు ఈ ట్రయాంగిల్ షేప్ చపాతీని. మరీ హై పెట్టుకోకుండా మీడియంలో కాలుస్తే chapati బాగా కాలుతుందనమాట. సైజు మీ ఇష్టం, ఎంత పెద్ద సైజు అయినా చేసుకోవచ్చు, కొంచెం చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. బాగా తిప్పుతూ కాలవాలి చపాతీని. అట్లనే ఉంచితే అది ఒక్క దగ్గరే కాలుతుంది. చపాతీని తిప్పుతూ ఉండాలి. చూడండి ఎలా పొంగిందో chapati. దానికి నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా మన ఇష్టము వేసుకొని కాల్చుకోవటమే. మంచి సైడ్ డిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎట్లా లేయర్స్ ఎలా వచ్చాయో ఇందులో, చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. మనం దీనికి ఏదైనా పన్నీర్ అయినా నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఉంటాయి కదా, ఏదైనా చికెన్, బటర్ చికెన్ ఏదో ఒకటి మనకి ఏది ఇష్టం ఉంటుంది చేసుకొని తినొచ్చు. అదంతా ఇంకా మన మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత ఇది ఇంకొక రెండో వెరైటీ. ఇది కూడా ఫస్ట్ రౌండ్గా పల్చగా పేనుకోవాలి. దీన్ని కొంచెం సన్నగా చేసుకోవాలి చపాతీని. చేసుకొని నూనె కానీ నెయ్యి కానీ వెన్న కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. వేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకొని పిండి చల్లుకోవాలి. పిండి మాత్రం మర్చిపోదు, కంపల్సరీగా చల్లుకోవాలి. తర్వాత దీన్ని చుట్టాలి, ఇలా రోల్ చేయాలి అంతే. ఇది ఇలా రోల్ చేయటం వలన ఏమవుతుందంటే అవన్నీ పొరలుగా వస్తాయి అన్నమాట మనకి.
రోల్ చేసేసి దీన్ని చుట్టటమే, ముద్దలాగా చేసుకోవాలి. ముద్దంటే మరి దాన్నంతా పిసికి ముద్దలాగా కాదు, అలా రౌండ్గా చేసుకోవాలి. చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకొని ఇప్పుడు chapati ఒత్తుకోవాలి. మీరు chapati చేసేటప్పుడు బాగా ప్రెషర్ పెట్టొద్దు, పైన పైన అలా సున్నితంగా చపాతీని మనం ఒత్తుకోవాలి ఎప్పుడైనా. చూడండి, అది మనం కాలుస్తుంటేనే మీకు అందులో లైన్స్ కనపడుతున్నవి. ఇదొకటి. మీరు chapati పిండి కావాలి అనుకుంటే సగం మైదా సగం గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఏదైనా వెరైటీగా కావాలంటే అలా మైదా కూడా కలుపుకోవచ్చు, మన ఇష్టం. చూడండి, లేయర్స్ అలా వస్తాయన్నమాట. ఇది చెప్పాను కదా, మీరు కొంచెం కొంచెం మందం చేస్తే అలా పల్చగా చేస్తే బిస్కెట్ లాగా వస్తుంది. ఇది మూడో వెరైటీ అండి. ఇది కూడా బాగా పల్చగా చేసుకోవాలి. చేసుకొని నూనె స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు బయట నుంచి బటర్ నాన్స్ అవి తెచ్చుకోవాల్సిన అవసరమే ఉండదు. మీరు కొంచెం మైదా ఇందులో కలిపి చేసుకుంటే అంత బాగుంటుంది మీకు. దీన్ని ఒక పక్కకి స్లిట్ చేసుకొని ఇలా రౌండ్గా చుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. దీన్ని అలా ప్రెస్ చేసుకొని దీన్ని రౌండ్గా పెట్టుకోవటమే. దీన్ని కూడా చేసి పెట్టండి పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి, హాయిగా తింటారు వాళ్ళు కూడా. వెరైటీగా ఉంటుంది. మంచి సైడ్ డిష్ ఉంటే ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఏమైనా ఇలాంటివి ఉంటే మీరు కూడా కామెంట్స్లో చెప్పండి, అవి కూడా ట్రై చేద్దాం మనం. నూనె మనము మన ఇష్టము, నూనె ఎంతైనా వేసుకోవచ్చు. అది డైటింగ్ అది ఇది అంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఏం లేదు ఎప్పుడో ఒకసారి అంటే చక్కగా నెయ్యి కానీ వెన్న కానీ నూనె కానీ ఏదైనా యూజ్ చేసుకొని హాయిగా చేసుకొని హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. బయట మనము కొనుక్కొని పరోటాలు లేకుంటే బటర్ నాన్లు వాటికి డబ్బులు వేస్ట్ చేసే బదులు ఇంట్లో ఇలా చేసుకొని ఏదైనా ఒక మంచి డిష్ చేసుకుంటే ఫుడ్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకి కూడా ఇంట్లోదే బాగుంది అని తెలుస్తుంది మనం చేస్తూ ఉంటుంటే. తప్పకుండా ట్రై చేయండి. నేను దీనికి బెల్లంతో చేసింది జామ్ ఒకటి పెట్టాను నేను, అది పెట్టాను. తర్వాత ఇది నేను పోస్ట్ చేయలేదు జాము. ఒకటేమో మామిడి పళ్ళ రసం.